అందరికీ నమస్కారం. Welcome to SRK news. Vega jewellers వారి సేల్స్ కమ్ ఎగ్జిబిషన్ శనివారం రాజమండ్రి మంజీరా హోటల్లో మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ శనివారం, ఆదివారం 2 రోజులు మాత్రమే ఉంటుందని, ఈ ఎగ్జిబిషన్లో జ్యువెలరీ కొన్నవారికి మేకింగ్ ఛార్జెస్ 50% తగ్గించడం జరుగుతుందని మేనేజర్ తెలిపారు. ఆదిరెడ్డి భవానీ మాట్లాడుతూ మహిళలకు కావలసిన మల్టీ మోడల్ కలెక్షన్స్ అతి తక్కువ ధరలో ఈ వేగా జ్యువెలర్స్లో దొరుకుతున్నాయని అన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వేగా జ్యువెలర్స్ ప్రారంభించిన అతి తక్కువ కాలంలో ఎక్కువ బ్రాంచీలు ఓపెన్ చేయడం అభినందనీయం అని అన్నారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని మాట్లాడుతూ వేగా జ్యువెలర్స్ ప్రారంభించి 4 సంవత్సరాల్లో స్టాక్ మార్కెట్లో నమోదు కావడం ఈ సంస్థ యొక్క అభివృద్ధికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ, ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణారావు, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మట్టే ప్రసాద్, మద్దుల సత్యనారాయణ, మద్దుల సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
కొండినా కొనపో మీరు చూడాలంతే అలాగా. అంటే విజువల్స్ కూడా మీకు మీరు
కడియం చేతి
నిజమే సార్, ఇంట్లో కొనిపించాలి సార్ మీరు.
నలుగురికి నాలుగు ఇమ్మన్నాను. ఎలాంటి
తీయండి సార్ వెళ్ళారు.
వేగా జ్యువెలర్స్ మరి రాజమండ్రిలో మరి ఈరోజు మరి మంజీరా హోటల్లో సేల్ కమ్ ఎగ్జిబిషన్ పెట్టారు 2 డేస్. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు చేసుకుంటూ, మరి వేగా జ్యువెలర్స్ అదేవిధంగా సాంప్రదాయ పద్ధతులకి, అదేవిధంగా ట్రెడిషన్కి, ముఖ్యంగా హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా అక్కడ ఉన్న మరి మోడల్స్ కానీ అన్నీ కూడా చాలా ఆనందంగా ఉన్నాయి. అది తక్కువ గోల్డ్తో మరి ప్రజలకు అందుబాటులో ఉండే మంచి మంచి మోడల్స్ అన్ని కూడా అందుబాటులో తీసుకున్నారు. అదే బిఎస్సిలో ఈ రోజు లిస్టింగ్ 4 ఇయర్స్లోనే మరి బిఎస్సిలో లిస్టే ఈ రోజున షేర్ మార్కెట్లో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి దూసుకుపోయే విధంగా ఉండాలని, ప్రజల్ని అదేవిధంగా కస్టమర్స్ అందరూ కూడా మన్ననలు పొంది మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
వేగా జ్యువెలరీకి సంబంధించి అదేవిధంగా వారహి వారి యొక్క సారీస్, వారహి సిల్క్స్ వారి యొక్క రాజమండ్రి పట్టణంలో ఈరోజు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఒక 2 రోజుల ఒక ప్రోగ్రాంని ఇక్కడ మంజీరా హోటల్లో నిర్వహించడం జరిగింది. ఇది గతం నుంచి కూడా హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, లేకపోతే యుఎస్లో కానీ, రీసెంట్గా కాకినాడలో కానీ ఎక్కడెక్కడైతే బ్రాంచ్లు ఉన్నాయో అన్ని బ్రాంచుల్లో కూడా ఈ యొక్క జ్యువెలరీ షాప్ దాంట్లో కానీ, సారీస్ దాంట్లో కానీ ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి ఇవాళ మనంతా కూడా చూస్తూ ఉన్నాం. దీనికి మా అధినాయకులు బాలకృష్ణ గారు కూడా అండదండలతోటి షాపు మొదటి నుంచి కూడా వారి యొక్క ఆశీస్సులతోటి కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరింత అభివృద్ధి చెందే విధంగా ఈ వేగ షోరూమ్ యొక్క యాజమాన్యం కానీ, సిబ్బంది కానీ అన్ని రకాలుగా చేస్తున్నారని చెప్పని తెలియజేస్తూ వారు దినభివృద్ధి చెందాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.